ఇది వార్డ్రోబ్స్కి, ఓపెనబుల్ డోర్స్కి, క్రాకరీ యూనిట్కి, డ్రెస్సింగ్ యూనిట్స్కి మనం రెగ్యులర్గా వుడెన్ డోర్ ప్లేస్లో ఇట్లా ప్రొఫైల్ విత్ గ్లాస్తోని ప్రొఫైల్ డోర్స్ కస్టమైజ్ చేసేస్తాం.
ఓకే. హ్మ్.
ఇది మనం ఎలా అంటే సైట్కి వచ్చి మెజర్మెంట్ తీసుకొని ప్రొఫైల్ ఉన్న గ్లాస్ క్లయింట్తో సెలెక్షన్ చేసిన తర్వాత మనం కస్టమైజ్ చేసాం, ఫ్యాబ్రికేషన్ చేయించుకెళ్ళి సైట్లో ఇన్స్టాల్ చేస్తాము.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
దీంట్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. గ్లాస్లో కానీ ప్రొఫైల్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఒకసారి అవన్నీ నేను మీకు చూపిస్తూ ఉంటాను మ్యామ్. ఇది వచ్చేసి వార్డ్రోబ్కి వాడతారు మ్యామ్. మామూలుగా మనకి ఎయిట్ ఫీట్ టెన్ ఫీట్కి ఎయిట్ ఫీట్ టెన్ ఫీట్ విడ్త్లో వార్డ్రోబ్స్ ఉంటాయి కదా, దానికి three door four door two డోర్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ గ్లాస్ విత్ ప్రొఫైల్తో మేకింగ్ చేసి తీసుకెళ్ళి సైట్లో ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం.
okay.
ఈ చాయిస్ అనే డిజైన్స్ కానీ ఆర్కిటెక్ట్ కానీ మనకి ఇచ్చినప్పుడు మనం ఇక్కడే ఫ్యాబ్రికేషన్ చేసుకెళ్ళి తీసుకెళ్ళి కస్టమైజ్ చేసి సైట్లో ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం. దీంట్లో కూడా మనం కలర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు.
ఓకే.
గ్రే ఉంది, మ్యాట్ బ్లాక్ ఉంది, మ్యాట్ బ్లాక్ ఉంది, మ్యాట్ గోల్డ్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, గ్రే ఉంది.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ప్రొఫైల్లో. అలాగే గ్లాస్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే. అంటే జనరల్‌గా ఏంటి అంటే వుడ్ టైప్ పెట్టేసుకుంటారు. బట్ ఇప్పుడేమో ఇలా వస్తున్నాయండి?
అవును మ్యామ్, వుడెన్ టైప్ కాకుండా డిఫరెంట్గా మనకి ప్రొఫైల్ విత్ గ్లాస్తో డోర్స్ కూడా వాడుకోవచ్చు.
ఓకే. దీంట్లో మనకు కావాల్సిన కలరు, మనకు కావాల్సిన డిజైను.
డిజైన్స్ అన్ని కస్టమైజేషన్ ఉంటాయి మ్యామ్. దీంట్లో కూడా గ్రే టింటెడ్ గ్లాసెస్ ఉంటాయి. గ్రే టింట్ కానీ బ్లాక్ టింట్ కానీ బ్రౌన్ టింట్ ఉంటుంది. ఫ్లూటెడ్ ఉంది.
హ్మ్.
ఇది రెగ్యులర్గా ఫ్లూటెడ్ గ్లాసెస్ ఉన్నాయి.
ఓకే.
ఫ్లూటెడ్లో కూడా మనకి గోల్డ్ ఫ్లూటెడ్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, క్లియర్ ఫ్లూటెడ్ ఉంది, బ్లాక్ ఫ్లూటెడ్ కలర్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
రెగ్యులర్గా మిర్రర్ గ్లాసెస్ ఉంటాయి. సెయింట్ గోబిన్లో colour colour different different white కానీ ఎల్లో, రెడ్ అట్లా కలర్ ఆప్షన్స్ కూడా గ్లాస్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
అది మనం క్యాటలాగ్లో చూసి క్లయింట్తో సెలెక్ట్ చేసుకొని ఫ్యాబ్రికేషన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఇదేమో మొత్తం వుడ్ అన్నమాట.
ఇది వుడెన్ ఉంది సార్. వుడెన్ డోర్లో కూడా మనం ఇట్లా ప్రొఫైల్ ఇవ్వచ్చు. దీంట్లోనే హ్యాండిల్ కూడా వస్తుంది.
హ్మ్.
దీన్ని కూడా మనం కస్టమైజ్ చేసి సైట్లో ఇన్స్టాల్ చేస్తాం. ఇట్లా ఫుల్ మిర్రర్ కూడా ప్రొఫైల్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫుల్ మిర్రర్ ఆప్షన్ కూడా ఉంది.
ఇంకా
ఇది కూడా ప్రొఫైల్ డోర్లో వచ్చేస్తుంది.
ఇంకా అసలు మొత్తం అద్దం పెట్టేసుకుంటే మళ్ళీ సెపరేట్‌గా అద్దం పెట్టాల్సిన అవసరం ఉండదేమో.
అవును అవును.